ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేనుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన టాపిక్ ఏంటి అంటే, మీ వ్యక్తి యొక్క లేట్ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి, అసలు లేట్ నైట్ థాట్స్లలో మీ వ్యక్తి యొక్క ఆలోచనలు, వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా ఉంటున్నాయి అనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. ఇది జనరల్ రీడింగ్ అనమాట, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు. కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు personal readings కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తానమాట. అంటే మెసేజ్ అయినా చేయొచ్చు, లేదా కాల్ అయినా చేయొచ్చు. బట్ personal readings అనేటివి chargeble అండి. మీరు మనీ పే చేస్తేనే నేను పర్సనల్గా రీడింగ్ అనేది ఇస్తాను. మీ మనసులో చాలా చాలా క్వశ్చన్స్ ఉండొచ్చు, కన్ఫ్యూజన్స్ ఉండొచ్చు, నెక్స్ట్ స్టెప్ ఏం చేయ ఏం తీసుకోవాలి, యాక్షన్ ఎలా ఉండాలి, ఏంటి అని క్లారిటీ లేకుండా సో కన్ఫ్యూజన్లో అలా ఉండి ఉండొచ్చు. సో పర్సనల్ రీడింగ్స్లో అయితే మీకు క్లారిటీ కన్ I mean confusion మొత్తం కూడా క్లియర్ అయిపోయి క్లారిటీ వస్తుంది. అండ్ మీ గురించి మీరు అనుకుంటున్న వ్యక్తి కావచ్చు, లేకుంటే ఎవరైనా కావచ్చు, సో ఏమనుకుంటున్నారు, మీ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది, మీ కెరియర్ ఏంటి, మీ యొక్క హెల్త్, వెల్త్ మొత్తం కూడా మనము పర్సనల్ రీడింగ్లో చూడొచ్చండి. అండ్ మీకు గైడెన్స్ వస్తుంది, I mean guidance దొరుకుతుంది, అండ్ సొల్యూషన్స్ కూడా ఉంటాయన్నమాట. సో మీకు ఒక క్లారిటీ అయితే వస్తుందండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు అవసరము అనుకుంటే మాత్రం స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అయితే రీడింగ్ డీటెయిల్స్ అయితే నేను ఇచ్చేస్తాను. ఇంకా వచ్చేసి ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి మీకు రిజనేట్ అవుతుందన్నమాట. సో ఇప్పుడైతే మీ వ్యక్తి లేట్ నైట్ థాట్స్లలో వాళ్ళ యొక్క ఆ థాట్స్ ఎలా ఉన్నాయి, ఏంటి అన్నీ కూడా మనం క్లియర్గా చూద్దామండి. సో ఈ వ్యక్తి ఏంటి అంటే ఈ రిలేషన్షిప్ని ఒక పార్ట్నర్షిప్ లాగా చూస్తున్నాడండి. I mean చూస్తున్నారు అంటే చూ చూసే వాళ్ళు మేల్ అయితే ఫిమేల్ గురించి చూస్తుంటే అలా తీసుకోండి. ఒకవేళ ఫిమేల్ చూస్తూ మేల్ గురించి చూస్తున్నారు అనుకోని అనుకుంటే అలా తీసుకోండి. సో ఎవరైనా కావచ్చు, ఒక వ్యక్తి గురించి అంటే ఒక ఒక పర్సన్ గురించి మనం మాట్లాడుకుంటున్నాము. ఈ రిలేషన్షిప్ ఒక పార్ట్నర్షిప్ లాగా చూస్తున్నారండి మీ వ్యక్తి. అంటే మీ బాండింగ్లో ఒక టీం వర్క్, కోఆపరేషను కావాలి అని ఆలోచిస్తున్నారు. అంటే టైం ఇవ్వడము, సో కమ్యూనికేషన్ చేసుకోవడము, ఇలా ఇలా ఉంటుంది కదా. సో అలాంటి ఒక కోఆపరేషన్ కావాలి అని ఆలోచిస్తున్నారు. అండ్ ఇక్కడ ఏంటి అంటే మీ వ్యక్తి ఏమనుకుంటున్నారంటే మీరు ఇద్దరు కూడా కలిసి ఈ రిలేషన్షిప్ని బిల్డ్ చెయ్యాలి, ఫ్యూచర్లో ఒక స్ట్రాంగ్ ఫౌండేషన్లా క్రియేట్ చేసుకోవాలి అని వాళ్ళ మైండ్లో ఉందండి. అంటే ఇద్దరు కూడా కూర్చొని మాట్లాడుకొని డిస్కషన్ చేసుకొని అలా ఒక మంచి స్టేబుల్ రిలేషన్షిప్లో దీన్ని ఫ్యూచర్ తీసుకెళ్ళాలి అని చెప్పి ఆలోచిస్తున్నారు. అంటే మీరు వాళ్ళ లైఫ్లో ఒక వాల్యుబుల్ పార్టన్ సారీ పార్ట్నర్ లాగా వీళ్ళు ఫీల్ అవుతున్నారండి. అంటే ఎలా అంటే ఒక జస్ట్ లవ్ లేకుంటే అట్రాక్షను అలా కాకుండా ఒక సపోర్ట్ సిస్టమ్లా కూడా మిమ్మల్ని వాళ్ళు చూస్తున్నారని చెప్పొచ్చు. అంటే లవ్ ఒకటే కాకుండా ఒక సపోర్ట్ సిస్టమ్ అంటే మీరు ప్రతి విషయంలో కూడా వాళ్ళకి సపోర్ట్గా ఉంటారు. సో ఇలా ఆలోచిస్తున్నారనమాట. అండ్ ఇక్కడ ఏంటంటే ఈ రిలేషన్షిప్ని ఫ్రెష్గా అంటే ఎటువంటి కన్ఫ్యూజన్స్ ఇవన్నీ I mean భయము ఇలాంటివన్నీ కూడా ఏమీ లేకుండా న్యూగా ఒక ఫ్రెష్గా స్టార్ట్ చెయ్యాలి అని వాళ్ళ మనసులో చాలా స్ట్రాంగ్గా ఉందండి. వాళ్ళ మనసులో ఏంటంటే రిస్క్ తీసుకొనైనా సరే మీ దగ్గరికి రావాలి, అండ్ మీరు వాళ్ళతో ఉంటే హ్యాపీగా ఉంటుంది, ఎలాగైనా సరే ఒక రిస్క్ తీసుకొని ఒక స్టెప్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని వాళ్ళు ఫీల్ అవుతున్నారండి. ఒక ఇన్నోసెన్స్తో ఒక చిన్న పిల్లల మనస్తత్వం ఉంటుంది కదండి, అలా అలా అన్నమాట. అండ్ అడ్వెంచర్తో కూడా మీ దగ్గరికి జర్నీ చెయ్యాలి, మీ దగ్గరికి రావాలి అని చెప్పి వాళ్ళకి అనిపిస్తుందండి. సో వాళ్ళకి ఏంటి అంటే కొన్ని డౌట్స్ కూడా ఉన్నాయి. అంటే వాళ్ళు ఒక స్టెప్ తీసుకొని మీ దగ్గరికి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే ఫియర్ కూడా వాళ్ళకి ఉందన్నమాట. అంటే యాక్చువల్లీ ఏంటి అంటే వీళ్ళు పాస్ట్లో మీరు ఇచ్చిన ప్రేమను కానీ వాల్యూస్ని కానీ తీసుకోకుండా మీకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా సైలెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడం సంథింగ్ ఏదో జరిగినట్టు ఉంటుంది. మీ సిచ్యువేషన్ మీకే తెలుసు కదా. సో దానివల్ల వాళ్ళు ఇప్పుడు ఏంటంటే ఒక స్టెప్ తీసుకొని ఒక రిస్క్ తీసుకొని మీ దగ్గరికి వస్తే మీరు యాక్సెప్ట్ చేస్తారా లేదా అనే భయం కూడా వాళ్ళల్లో ఉందండి. సో ఈ రిలేషన్షిప్లో గ్రోత్ కావాలి, స్లోగా అయినా సరే స్టడీగా డెవలప్ చెయ్యాలి అని వాళ్ళు అనుకుంటున్నారండి. సో వాళ్ళ మైండ్లో అయితే ఒక మీతో ఒక బేస్ అంటే మీతో ఒక బేస్ ఉండాలి. అంటే అది ఎమోషనల్గా కావచ్చు, ఫైనాన్షియల్ సెక్యూరిటీగా కావచ్చు, ఎలా అయినా సరే మీతో ఒక బేస్ ఉండాలి అని ఆలోచిస్తున్నారు. మీ బాండ్లో ఒక మంచి రెస్పాన్సిబిలిటీ అనేది ఉందండి. వీళ్ళు ప్లాన్ చేసుకుంటున్నారు మీ రిలేషన్షిప్ని ఫ్యూచర్కి తీసుకెళ్ళాలి, ఎంత కష్టమైనా సరే ఎంత టైం అయినా సరే ఇందులో ఇన్వెస్ట్ చెయ్యాలి, ఈ రిలేషన్షిప్ని బిల్డ్ చెయ్యాలి అని వాళ్ళైతే డిసైడ్ అవుతున్నారండి. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో వీళ్ళకి క్యూరియాసిటీతో మీ మీ గురించి ఆలోచిస్తున్నారండి. వీళ్ళకి చాలా క్యూరియాసిటీ ఉంది. అంటే ఎలా అంటే ఈ ఈమె I mean ఈమె కావచ్చు, ఈయన కావచ్చు, ఈ పర్సన్ నా గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అనే డౌట్తో వాళ్ళు మీ గురించి కూడా అబ్జర్వ్ చేస్తున్నారండి. అంటే మీరు వాళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు, ఏంటి మీరు ఏం చేస్తున్నారు, ఇలా వాళ్ళకి చాలా డౌట్స్ ఉన్నాయి. అండ్ మీ గురించి కూడా అబ్జర్వ్ చేస్తున్నారండి. సోషల్ మీడియా కావచ్చు, లేకపోతే ఇండైరెక్ట్గా మీ దగ్గర ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చే చే అంటే కలెక్ట్ చేయడం కానీ, లేకపోతే ఎవరైనా తెలిసిన వాళ్ళ ద్వారా కావచ్చు, లేకుంటే దూరం నుంచి మిమ్మల్ని అబ్జర్వ్ చేస్తున్నారండి. వాళ్ళ మనసులో క్లారిటీ రావటం కోసము వాళ్ళకి స్లీప్లెస్ నైట్ నైట్స్ ఉన్నాయి. చాలా విషయాల్లో వాళ్ళు ఆలోచిస్తున్నారు, అర్థం చేసుకోవాలని కూడా ట్రై చేస్తున్నారు. అండ్ మీ గురించి వాళ్ళకి కంప్లీట్ క్లారిటీ కావాలి అని చెప్పి ఇన్ఫర్మేషన్ కోసము స్పై చేస్తున్నారండి. అంటే మీరు పెట్టిన వాట్సాప్ స్టేటస్ చూడడము, ఫేస్బుక్లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్లో కావచ్చు, ఎక్కడైనా సరే మీరు ఒకవేళ యాక్టివ్గా ఉంటే అక్కడ వాళ్ళు మిమ్మల్ని స్పై చేసి మీ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడం కానీ, లేకుంటే ఇలా మొత్తానికైతే మీ గురించి వాళ్ళు ఎంక్వైరీ కూడా చేస్తున్నట్లు తెలుస్తుందండి. సో వీళ్ళకి చాలా విషయాల్లో కొంచెం డౌట్స్ ఉన్నాయి మీ విషయంలో. అంటే మీరు ఎలా ఫీల్ అవుతున్నారు, ఏంటి, వాళ్ళు వస్తే మీరు ఎలా తీసుకుంటారు, ఇలాంటివన్నీ కూడా డౌట్స్ వీళ్ళకు ఉన్నాయండి. అంటే ఈ రిలేషన్షిప్లో మీకోసము ఒక సిచ్యువేషన్ని వాళ్ళు క్రియేట్ చేయాలని పవర్ఫుల్గా ఆలోచిస్తున్నారు, చాలా డీప్గా ఆలోచిస్తున్నారు. అంటే మీ మనసులో ఏముంది, మీ మనసులో ఇంకా వాళ్ళకి ప్లేస్ ఉందా, ఎలాగైనా సరే మీ మనసులో వాళ్ళు ప్లేస్ సంపాదించుకోవాలి, ఇలా ఆలోచిస్తున్నారు. ఇక్కడ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ కానీ, లేకపోతే మీరు ఇన్ని రోజులు వాళ్ళ వెంట పడి ఇప్పుడు ఇంకేమి చేయలేక సైలెంట్గా మీరు స్ట్రిక్ట్గా ఉన్న వాళ్ళు అయితే మాత్రం ఈ ఈ యొక్క మెసేజ్ని తీసుకోండి. చెప్పాను కదా ఇది జనరల్ రీడింగ్ అని. సో మీతో లైఫ్లో ఒక స్ట్రాంగ్ పొజిషన్లో ఉండాలి అని వాళ్ళకైతే ఉందండి. సో అట్రాక్షను, డిజైరు, మేనిఫెస్టేషన్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. ఈ వ్యక్తికి మీ మీద అట్రాక్షను చాలా ఎక్కువగా ఉందండి. మీరు వాళ్ళ లైఫ్లోకి రావాలి, వాళ్ళతో ఉండాలని మేనిఫెస్టేషన్ కూడా వాళ్ళు చేస్తున్నారు. అండ్ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే వాళ్ళు యాక్షన్ తీసుకుంటే ఈ రిలేషన్షిప్ సక్సెస్ అవ అవ్వగలదా అని వాళ్ళ మనసులో రిపీటెడ్గా ఈ క్వశ్చన్ అనేది ఉందండి. సో మీ ఆ సిచ్యువేషన్ ఏంటనేది మీకే అర్థం అవ్వాలి. సో పాస్ట్లో జరిగిన కొన్ని డిసప్పాయింట్మెంట్స్ గురించి వీళ్ళు రిగ్రెట్ అవుతున్నారండి ఇప్పుడు. సో అర్థమైంది కదా ఫైనల్గా వీళ్ళు ఎందుకు ఇంతలా ఆలోచిస్తున్నారు, ఎందుకు ఇంతలా భయపడుతున్నారు మీ దగ్గరికి రావాలి అని. అంటే పాస్ట్లో ఏదో జరిగింది, సో మీ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, ఏవైనా జరిగినట్టున్నాయి. సో ఆ డిసప్పాయింట్మెంట్స్ గురించి వాళ్ళు ఇప్పుడు రీగ్రెట్ ఫీల్ అవుతున్నారు. మేబీ మీ రిలేషన్షిప్లో జరిగిన ఒక స్మాల్ మిస్అండర్స్టాండింగ్స్ కావచ్చు, లేకపోతే కమ్యూనికేషన్ గ్యాప్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నారు. నేను కొన్ని మిస్టేక్స్ చేశాను, కానీ ఇంకా నా దగ్గర I mean వీళ్ళు నా నన్ను యాక్సెప్ట్ చేస్తారా, నేను చేసిన మిస్టేక్స్ని వీళ్ళు I mean excuse చేస్తారా, నేను ఇప్పుడు అలాంటి మిస్టేక్స్ ఏం చెయ్యను, మంచి మంచిగా ఉంటాను అని ఫీల్ అవుతున్నారు. మీని మిస్ అవ్వచ్చండి వీళ్ళు, అంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారు అండ్ భయంలో కూడా ఉన్నారు. ఇక్కడ కూడా భయం అనేది తెలుస్తుంది కదా. సో కాబట్టి అటాచ్మెంట్ని ఇంకా ఎక్కువ వాళ్ళు ఫీల్ అవుతున్నారండి మీతో. సో ఇక్కడ ఏంటంటే మీతో లైఫ్ని వాళ్ళు కంప్లీట్ చేసుకోవాలి అని ఫీల్ అవుతున్నారు. అంటే మీతో లైఫ్ని హ్యాపీగా సో ముందుకు తీసుకెళ్ళాలి, అంటే మీతో ఉంటే ఒక హ్యాపీ కంప్లీట్ లైఫ్ అనేది వాళ్ళు లీడ్ చేసిన ఫీల్ అనేది వాళ్ళకు ఉండాలి అని అనుకుంటున్నారండి. అంటే మీ రిలేషన్షిప్ని వాళ్ళ జర్నీలో, అంటే వాళ్ళ లైఫ్ జర్నీలో ఫైనల్ ఏమంటారు రీచ్ అవ్వడం అంటారు, ఫైనల్ గోల్ లాగా అనిపిస్తుందండి వాళ్ళకి. సో ఒక సైకిల్ అనేది కంప్లీట్ చేసి నెక్స్ట్ పేస్కి మూవ్ అవ్వాలి అని చాలా స్ట్రాంగ్గా అనుకుంటున్నారు. అంటే పాస్ట్లో ఏవైతే ఉన్నాయో ఆ ఓల్డ్ మెమొరీస్, I mean ఆ మిస్అండర్స్టాండింగ్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసి చాలా స్ట్రాంగ్గా వాళ్ళు న్యూ పేస్ని మీతో న్యూ లైఫ్ని స్టార్ట్ చేయాలని అనుకుంటున్నారు. అంటే మీతో సెటిల్ అవ్వాలి, long term happiness, even marriage కావచ్చు, కమిట్మెంట్స్ కావచ్చు, ఇవన్నీ కూడా వీళ్ళు ఆలోచిస్తున్నారండి. మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి. ఈ రిలేషన్షిప్ గురించి లాజికల్గా అనలైజ్ చేస్తున్నారండి. ఒక ఎమోషనల్గానే కాకుండా లాజికల్గా కూడా వీళ్ళు అనలైజ్ చేస్తున్నారని చెప్పొచ్చు. అంటే ఎమోషన్ మాత్రమే ఉంటే కష్టం కదండి. సో అది తొందరపాటుతో తీసుకునే నిర్ణయం అవుతుంది. లాజికల్గా, ఎమోషనల్గా అన్ని విధాలుగా ఆలోచించాలి కదా. సో అలా వీళ్ళు ఆలోచిస్తున్నారు. ఎమోషన్ అంటే క్లారిటీతో ఒక డెసిషన్ తీసుకోవాలి అని కూడా ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని వాళ్ళు చాలా మెచ్యూర్గా, స్ట్రాంగ్ మైండెడ్, ఇండిపెండెంట్ లేడీ ఉమెన్గా చూస్తున్నారండి. అంటే మీ దగ్గర స్ట్రైట్ ఫార్వర్డ్ కమ్యూనికేషన్ అనేది ఎక్స్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని కూడా చెప్పొచ్చు. సో ఇక్కడ బాట్ I mean నేను బాటమ్ ఆఫ్ the deck అండి. ఇక్కడ ఫైనల్ కార్డ్ ఇది the empress వచ్చిందండి. సో అంటే వాళ్ళ హార్ట్లో డీపెస్ట్గా మీరు ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తున్నారు అనేసి చెప్పొచ్చు. అంటే true love, nurturing, feminine energy చూపిస్తుందండి. అంటే మీ ప్రజెన్స్ అనేది వాళ్ళ మైండ్కి పీస్ ఇస్తుంది, లవ్ని ఇస్తుంది, కంఫర్ట్ అండ్ గ్రోత్ని కూడా ఇస్తుందని ఫీల్ అవుతున్నారండి. మీ యొక్క ఐడియాస్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళకి చాలా ఇష్టము అని చెప్తున్నారు. అంటే ఒక సోల్మేట్ లాగా మిమ్మల్ని చూస్తున్నారని చెప్పొచ్చు. సో మీ వ్యక్తికి ఏంటంటే లేట్ నైట్స్లలో చాలా ఆలోచనలు, మిక్స్డ్ ఎమోషన్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. అంటే మీతో ఒక పార్ట్నర్షిప్ ప్లస్ గ్రోత్ మీతో బిల్డ్ చెయ్యాలి, స్టెబుల్ రిలేషన్షిప్ కావాలి, ఫ్రెష్ స్టార్ట్ ప్లస్ రిస్క్ చేయాలి, అంటే మీతో ఫ్యూచర్ క్రియేట్ చేయాలని పవర్ఫుల్గా వాళ్ళు అనుకుంటున్నారు. క్యూరియాసిటీ ఉంది, డౌట్స్ ఉన్నాయి, మీరు వాళ్ళ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు అని తెలుసుకోవాలని చాలా టెన్షన్ కూడా ఉంది వాళ్ళకి. సో మిమ్మల్ని మిస్ అవ్వచ్చు, అంటే మిస్ అయిపోతారేమో అని భయం కూడా ఉందండి వాళ్ళకి. సో మీతో ఒక లైఫ్ని మంచిగా సెటిల్ చేసుకోవాలి అని ఫైనల్ గోల్ లాగా ఫీల్ అవుతున్నారని చెప్పొచ్చు అనమాట. అంటే మీ వ్యక్తికి లేట్ నైట్ థాట్స్లలో మీ బాండింగ్ గురించి జెన్యున్గా, డీప్గా, లాంగ్ టర్మ్ లాంగ్ టర్మ్లో సెటిల్ అయ్యే ఆలోచనలు అనేటివి వస్తున్నాయి అని మనం ఈ కార్డ్స్ అన్నిటి ద్వారా చెప్పొచ్చు అండి. పాస్ట్లో మిస్టేక్స్ కానీ, ఏదైనా మిస్అండర్స్టాండింగ్స్ కానీ, లేదా చిన్న మిస్కమ్యూనికేషన్ కానీ జరిగింటే వాటి గురించి రిగ్రెట్స్ అయితే ఉన్నాయండి. వాళ్ళ మనసులో క్లియర్గా మీరు ఒక ఐడియల్ పార్ట్నర్లా అని వాళ్ళు ఫీల్ అవుతున్నారు. మీతో కలిసి కంప్లీట్గా లైఫ్ జర్నీ చేసుకోవాలని కోరుకుంటున్నారండి. అంటే మీతో వాళ్ళు లైఫ్ లాంగ్ హ్యాపీగా, స్టెబుల్గా ఉండాలి అని చెప్పి అనుకుంటున్నారు. అండ్ వాళ్ళ గోల్ కూడా అదే అనమాట. సో ఇప్పుడు వాళ్ళు అయితే కొంచెం భయపడుతున్నారండి. వాళ్ళు ఒక స్టెప్ తీసుకొని మీ దగ్గరికి వస్తే మీరు ఎలా రియాక్ట్ అవుతారు ఏంటి అనే ఆలోచనలో ఉన్నారు. సో ఇదండి ఇవాళ జనరల్ రీడింగ్ అనమాట. ఇది మీకు కనెక్ట్ అయితేనే తీసుకోండి, ఫోర్స్ఫుల్ అయితే ఏం లేదు. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. అండ్ బీ పాజిటివ్ అండి. యూనివర్స్ సపోర్టు, బాబా దయ మీ మీద ఎప్పుడూ ఉంటుంది. హ్యాపీగా ఉండండి. జై సాయిరామ్.